యష్యా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము దోచుకొనబడకపోయినను దోచుకొనుచుండు నీకు శ్రమ నిన్నెవరు వంచింపకపోయినను వంచించుచుండు నీకు శ్రమ నీవు దోచుకునుట మానిన తరువాత నీవు దోచుకొనబడిదెవు నీవు వంచుట ముగించిన తరువాత జనులు నిన్ను వంచెదురు యహోవా నీ కొరకు కనిపెట్టుచున్నాము మాయందు కరుణింపు ఉదయకాలమున వారికి బాహువుగాను ఆపత్కాలమున మాకు రక్షణాధారముగాను ఉండుము మహాఘోషణ విని జనములు పారిపోవును నీవు లేచుటతోనే అన్యజనులు చెదిరిపోవుదురు చీడ పురుగులు కొట్టివేయినట్లు మీ సొమ్ము దోచబడును మిడతలు ఎగిరిపడునట్లు శత్రువులు వాని మీద పడుదురు యుహోవా మహాఘనత ఉన్నాడు ఆయన ఉన్నత స్థలమున నివసించుచు న్యాయముతోనూ నీతితోనూ సియోనును నింపెను నీ కాలంలో నియమింపబడినది స్థిరముగా ఉండును రక్షణ బాహుళ్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును యహోవ భయము వారికి ఐశ్వర్యము వారి శూరులు బయట రోదనము చేయుచున్నారు సమాధాన రాయబారులు ఘోరముగా ఏడ్చుచున్నారు రాజమార్గములు పాడైపోయేను త్రోవను నడుచువారు లేకపోయిరి అశ్రూరు నిబంధన పట్టణములను అవమానపరచెను నరులను తృణీకరించెను దేశము దుఃఖించి క్రీడించుచున్నది లేబానోను సిగ్గుపడి వాడిపోవుచున్నది షారోను ఎడారి ఆయను భాషాను కర్మేలును తమ చెట్ల ఆకులను రాల్చుకొనుచున్నవి యహోవా ఇట్లను కొనుచున్నాడు ఇప్పుడే లేచెదను ఇప్పుడే నన్ను గొప్ప చేసుకొనిదను ఇప్పుడే నాకు ఘనత తెచ్చుకొనిదను మీరు పొట్టను గర్భమును ధరించి కొయ్యకాలును కందురు మీ ఊపిరియే అగ్ని అయినట్టు మిమ్మును దహించి వేయుచున్నది జనములు కాలుచున్న సున్నపి బట్టీల వలెను నరకబడి అగ్నిలో కాల్చబడిన వలెను అగును దూరస్థులారా ఆలకించుడి నేను చేసిన దాన్ని చూడుడి సమీపస్తులారా నా పరాక్రమమును తెలుసుకొనిడి సియోనులోనున్న పాపులు దిగులు పడుచున్నారు వణుకు భయ భక్తిహీనులను పట్టెను మనలో ఎవడు నిత్యము దహించు అగ్నితో నివసింపగలడు మనలో ఎవడు నిత్యము కాలుచున్న వాటితో నివసించును నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాటలాడుచు నిర్బంధన వలన వచ్చు లాభమును ఆపేక్షించుచు లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని హత్య అను మాట వినకుండా చెవులు మూసుకొని చెడుతనము చూడకుండా కన్నులు మూసుకొనివాడు ఉన్నత స్థలమున నివసించును పర్వతములలోని శిలలు అతనికి కోటయగును తప్పక అతనికి ఆహారం దొరుకును అతని నీళ్లు అతనికి శాశ్వతముగా ఉండును అలంకరింపబడిన రాజును నీవు కన్నులారా చూచెదవు బహుదూరమునకు వ్యాపించుచున్న దేశము నీకు కనబడును నీ హృదయము భయంకరమైన వాటిని బట్టి ధ్యానించును జనసంఖ్య వ్రాయువాడెక్కడ ఉన్నాడు తూచువాడెక్కడ ఉన్నాడు బురుజులను లెక్కించువాడెక్కడ ఉన్నాడు నాగరికము లేని ఆ జనమును గ్రహింపలేని గంభీర భాషయు నీకు తెలియని అన్య భాషయు పలుకు ఆ జనమును నీవికను చూడవు ఉత్సవ కాలంలో మనము కూడుకున్న చున్న సియోను పట్టణమును చూడుము నిమ్మలమైన కాపురముగాను తీయబడని గుడారముగాను నీ కన్నులు ఎరుషలేమును చూచును దాని మేకులెన్నడూనూ ఊడదీయబడవు దాని త్రాళ్ళలో ఒక్కటైనను తెగదు అచ్చట యుహోవ ప్రభావం గలవాడే మన పక్షమును అది విశాలమైన నదులను కాలువలను ఉన్న స్థలముగా ఉండును అందులో తెడ్ల ఓడ ఏదియు నడవదు గొప్ప అక్కడికి రాదు యహోవ మనకు న్యాయాధిపతి యహోవ మన శాసనకర్త యహోవ మన రాజు ఆయన మనల్ని రక్షించును నీ ఓడ వదిలిపోయెను ఓడవారు తమ కొయ్య అడుగును దిక్తపరచరు చాపను విప్పి పట్టరు కాగా విస్తారమైన దోపుడు సొమ్ము విభాగింపబడును కుంటివారే దోపుడు సొమ్ము పంచుకొందురు వా నాకు దేహములో బాగులేదని అందులో నివసించువాడెవడును అనడు దానిలో నివసించు జనుల దోషము పరిహరింపబడును ఆమెన్